నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు పానకం వడపప్పు చాలా చాలా అవసరం ఎందుకోసం పానకం వడపప్పు పెట్టాలి అంటే ఎండాకాలంలో మనకి శ్రీరామనమి వస్తుంది అవును అవునా తిన్నది తొందరగా కరిగిపోతూ ఉంటుంది పెసరపప్పు స్లోగా డైజెస్ట్ అవుతుంది ఆకలి ఆపుతుంది ఒకటి రెండు పానకం ఎందుకు మన బాడీ బాగా ఓవర్ హీట్ జనరేట్ అవుతుంటుంది ఎండాకాలంలో పానకం మిరియాల పొడి ఇవన్నీ వేస్తాం కదా అది కూడా వేడే ఉష్ణం ఉష్ణేన శీతనం వేడిగా ఉన్నటువంటి శరీరాన్ని చలవరచాలి అంటే పానకం పోయాలి అది కూడా మన ఆరోగ్యం కోసమే అందుకనే మనకి మంగళగిరి అనే ఒక ఊరు ఉంటుంది ఇక్కడ మన విజయవాడ పక్కన మంగళగిరి పానకాల స్వామి వారి దేవాలయం చెప్పి చాలా మందికి తెలుసు పాటలు కూడా వస్తుంటాయి పానకాల స్వామి పూనకాల స్వామి అని చెప్పి పానకాల స్వామి వారి దేవాలయంలో పానకం పోస్తూ ఉంటారు నన్న ప్రతి నిత్యం వెళ్ళిన ప్రతి భక్తులు పానకం పోస్తూనే ఉంటారు అక్కడ ఉండేటువంటి మహత్యం కూడా ఎలా ఉంటుందంటే మనం బెల్లం ముక్క కొద్దిగా అక్కడ వేస్తే ఈగలు దోమలు చీమలు వస్తాయి అంత పానకం ప్రతి నిత్యం కొండలో స్వామి వారికి పోస్తూనే ఉంటారు కానీ ఒక్క చీమ దోమ కనబడదు అక్కడ ఏంటంటారు చెప్తా అది కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది అది కూడా ఒక దోమ కనపడదు చీమ కనపడదు ఈగ కనపడదు ఏమీ ఉండదు అలాగే ఒక బింద పానకం పోస్తే అర బింద బయటకు వస్తాయి చెంబు పోస్తే అర చెంబు బయటకు వస్తాయి గ్లాసు పానకం పోస్తే అర గ్లాసు పానకం బయటకు వస్తుంది సగం మాత్రం వెళ్తా సగం మాత్రం బయటకు వస్తాయి అవే తీర్థంగా మనం తెచ్చుకొని తాగుతూ ఉంటాం స్వామివారు గుట్టక వేస్తారు అని మేము ఇది ఇది విన్నాం అంటారా అంటే శబ్దం రావడానికి సైంటిఫిక్ గా ఏమైనా ఉందంటారా లేకుంటే నిజంగానే స్వామివారు తాగారు అనుకుంటున్నా పానకాల నరసింహస్వామి అనేటువంటిది మన ఆధ్యాత్మికమైనటువంటి స్థితి అతి గొప్ప స్థితి నరసింహస్వామి వారిని నరసింహుడు సగం నరుడు సగం సింహ రూపం కలిపిందే నరసింహస్వామి అని చెప్పి పిలుస్తూ ఉంటాం అలాంటి నరసింహస్వామి దేవాలయం అది చాలా అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం పురాతనమైనటువంటి దేవాలయం కానీ ఇది నన్ను ఎవరైనా జనాలు తిట్టుకున్నా పర్లేదు ఉన్నది చెప్తున్నా ఆ కొండ మొత్తం గంధకం అని చెప్పి చెప్తారు అంటే గంధకం అంటే ఇప్పుడు మనం మతాబుల్లో పెట్టేసి దీపావళి రోజున ఇట్లా ఇనపకడ్డీలు గుచ్చేసి కారుస్తుంటారు చూడండి పేపర్లో చుట్టేసి ఉన్నవి కారుస్తుంటే నిప్పులు పట్ట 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 కింద పడుతుంటారు చూసారా దాంట్లో వాడేదాన్ని పొటాషియం గంధకం అంటారు ఆ పొటాషియం కొండే పానకాలు నరసింహస్వామి వారి కొండ పానకం పొయ్యకపోతే పేలిందంటే చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు మొత్తం సర్వనాశనం అవుతాయి దాన్ని రోజు కూల్ చేయడం కోసం పానకం పోస్తారు అక్కడ దాని వెనక ఎంత అర్థం ఉంది కథ ఉంది ఇది చాలా మందికి తెలియదు కూడా చాలా చాలా మందికి ఒకవేళ చల్లార్చడం కోసమే వేస్తున్నారు అనుకుంటే మరి మనం ఒక బిందే పోస్తే బింది బిందె రూపాన లోపలికి వెళ్ళకన్నా సగం మళ్ళీ తిరిగి రావడం తొందరగా తీర్చుకునేటువంటి లక్షణం ఉండదు పోసినప్పుడు రియాక్షన్ ఉంటుంది కదా రియాక్షన్ బయటకు వస్తుంటుంది అర్థమైందా ఇది నా తిట్టుకున్నా పర్లేదు స్వామివారి స్వామివారినే కాదని చెప్పటల్లా అంటే లోపల అసలు ఉండేటువంటి రహస్యం స్వామివారి రూపంలో చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలన్నిటినీ కూడా స్వామివారు కాపాడుతున్నారనే నమ్మకం కూడా ఓకే అంత గొప్ప ఇది ఉంది అంటే అక్కడ ఏంది పొటాషియం పొయిల్తుంది అది వేడిగా ఉంటుంది దాంట్లో చలపరచడం కోసం పానకం పోస్తున్నాం కదా అలాగే మన శరీరంలో కూడా శ్రీరామనవమి రోజున పానకం పోస్తే మన దేహం చల్లబడుతుంది అక్కడ ఉండేటువంటి ఏదైనా అంటూ రోగాలు వస్తుండే ఈ ఎండలకు కూడా జలుబులు బాగా ఓవర్ హీట్ అవ్వాలి కళ్ళలో నీళ్లు రావడాలు ఇట్లాంటివి జరుగుతుంటాయి మిరియాలు ఇలాంటివన్నీ వేసినప్పుడు తాగితే ఆటోమేటిక్గా ఈ కళ్లకు ఉండేటువంటి రోగాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అనే ఒక సైంటిఫిక్ రీజన్తో పానకం వడపప్పు శ్రీరామనవమి రోజున తప్పనిసరిగా పెడతాం అంతేకాకుండా ఏ నైవేద్యం పెట్టలేనటువంటి వాళ్ళు కూడా కొద్దిగా పానకం వడపప్పు పెట్టినా మహానైవేద్యంతో సమానం కాబట్టి పానకం వడపప్పు పెడతాం ఇలా పూజ చేసుకొని ఇప్పుడంటే పద్ధతి చాలా వరకు తెలియకుండా పోయింది కానీ పూర్వకాలంలో ఎవరింట్లో పానకం చేసుకున్నా చిన్న బిందెతోనే చేసుకునేవాళ్ళు గిన్నెలు కూడా కాదు చిన్న చిన్న బిందెలు ఉండేవి పానక బిందెలను వాటి పేర్లే మన పెళ్లిళ్ళలో ఎక్కువ వాడుతూ ఉంటాం ఈ పానక బిందెంత పానకం చేసుకొని ఇంట్లో అందరూ నివేదన పెట్టిన తర్వాత ఆ బిందె తీసుకొచ్చి సగం ఒక డ్రమ్ములో పోసేసి గుళ్లలో రామాలయం ఎక్కడ ఉంటుందో ఎక్కడైతే కళ్యాణం జరుగుతుందో సగం డ్రమ్ములో పోసేసి మిగిలిన సగం తీసుకెళ్లి ఇంటికెళ్లిన తర్వాత తాగేవాళ్ళు అలా పానకం విపరీతంగా తయారయ్యేది ఊళ్ళో ఉండే జనాలందరూ అందరూ దగ్గర పానకం తీసుకొస్తే ఎట్లా ఉంటుంది ఎంత అవుతాయి కదా అందరికీ సరిపోతాయి కదా దీంట్లో రహస్యం ఏంటి ఊళ్ళో ఉండే వాళ్ళందరూ ఎవరైనా పానకం చేసుకోనిటువంటి వాళ్ళు కూడా వచ్చి అక్కడ పానకం తాగడం వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అనేటువంటి ఒక ధర్మం ఏదైతే ఉందో అదే సనాతన ధర్మం అని చెప్పి కులమతాల భేద విచక్షణ లేదు ముస్లింసా క్రిస్టియన్సా ఎవరనేది ఎవరైనా వచ్చి తాగొచ్చు ఎవరైనా పెసరపప్పు ప్రసాదం తీసుకోవచ్చు అందరూ ఆరోగ్యంగా ఉండాలి మంచిగా ఉండాలి అనేదే రాముల వారి తత్వం కాబట్టి ఆ తత్వం ప్రకారం ఇవన్నీ తీసుకొచ్చి పోస్తాం